రాయదుర్గం నియోజకవర్గం జిల్లాలోనే అత్యధిక మెజారిటీ సాధించి మొదటిసారిగా రాయదుర్గానికి విచ్చేస్తున్న కాలువాసన్నకు ఘన సన్మానం. నియోజకవర్గంలోని తీర్థప్రసాద్లో భారీ ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే కాలువకు ఘనంగా స్వాగతం పలికారు. దుర్గం పట్టణంలో పురవీధుల పశువుమయంగా మారాయి. స్థానిక లక్ష్మీ బజార్ are and B guest house నుండి శాంతినగర్లోని ఎన్టీఆర్ విగ్రహం వరకు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణంలో గెస్ట్ హౌస్, పాత బస్టాండ్, వినాయక సర్కిల్, ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ ఎత్తున గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. అడుగడుగునా ఎమ్మెల్యే కాలువ శ్రీనన్నకు పూలమాలలు వేసి సన్మానించారు. పెద్దల వరకు ఆయనకు స్వాగతం పలికారు.
రాయదుర్గం పట్టణ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి కోసం ఈ రోజు నుంచి నేను నిరంతరము కష్టపడి పని చేస్తానని, మీరిచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదంతో రాయదుర్గం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని మీ అందరికీ మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా.